చర్చకు రాకుండా తోక ముడిచిన కేటీఆర్. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి KTR అమరుల స్తూపం సాక్షిగా కాంగ్రెస్ బహిరంగ చర్చ సవాల్కు తోకముడిచారని TPCC media communication chairman Sama Rammohan Reddy అన్నారు. మమ్మల్ని ఎదుర్కొనే దమ్ము లేదు, ముఖ్యమంత్రి కావాలట పిరికి పంద KTR అని దుయ్యబట్టారు. ముఖ్యమంత్రి Revanth Reddy నాయకత్వంలో తెలంగాణ నీటి వాటాలని కాపాడుకుంటాం, మన హక్కులను దోచిపెట్టిన తెలంగాణ ద్రోహులని అడుగుతాం కడుగుతాం అని నిలదీశారు. సోమవారం TPCC media communication chairman Sama Rammohan Reddy gun park వద్ద KTR పై తీవ్ర స్థాయిలో విమర్శలు చేశాడు. KTR తో చర్చకు సీఎం Revanth Reddy అవసరం లేదని కాంగ్రెస్ అధికార ప్రతినిధులే సరిపోతారని ఎద్దేవా చేశారు. రైతుల సంక్షేమం, ఉద్యోగాలు, సంక్షేమ పథకాలు, అభివృద్ధి వంటి ఏ అంశంనైనా తాను చర్చకు సిద్ధమని, గత 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో తెలంగాణకు జరిగిన ద్రోహం, అన్యాయాలను వివరిస్తామని పేర్కొన్నారు. KTR, కేసీఆర్ ఎవరు వచ్చినా సమాధానం చెప్పేందుకు సిద్ధంగా ఉన్నామని స్పష్టం చేశారు.
మీ పాలనకి, మా సంక్షేమపు పాలనకి, ప్రజా పాలనకి తేడా ఏంటిది అనేటటువంటిది నువ్వు ప్రెస్ క్లబ్ లా రైతాంగం మీద మాట్లాడతా అని చెప్పి మరి 8 తారీఖు రోజు ఏదో ఆయన ముహూర్తం పెట్టినట్టున్నాడు. 8 తారీఖు చాలా దూరం ఉంటది, కానీ అందులో నాలుగు గోడల మధ్యలో ఎందుకు బహిరంగంగానే బజార్లనే ఈ రాష్ట్రం కోసం ఆత్మ బలిదానాలు చేసుకున్నటువంటి అమరవీరుల సమాధుల పునాదుల మీద అధికారంలోకి వచ్చి ఆ రోజు వాళ్ళ అడ్రస్లే గల్లంతేనే అని చెప్పినటువంటి మీ యొక్క దరిద్రపు పరిపాలనని, మీరు చేసినటువంటి రాచరికపు వ్యవస్థని అదే అమరవీరుల సాక్షిగా అడగనీకే కడగనీకే మేమందరం ఈడ కూర్చున్నాం. నువ్వు 8 తారీఖు చెప్పినావు, మేము 7 తారీఖే సిద్ధమని చెప్పి ఇక్కడికి వచ్చినాం. మేము ఈ విషయం నిన్ననే చెప్పినాం. నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు రేపు ఈడికి అమరవీరుల స్తూపం కాడికి రా, మనం మాట్లాడుకుందామని చెప్పి మనం అన్నాం. తెలుసుకుందాం దా, రైతుల గురించి మాట్లాడదామా, నిరుద్యోగం గురించి మాట్లాడదామా, మహిళల గురించి మాట్లాడదామా, ఇంకే అంశమైన నీటి వాటాల గురించి మాట్లాడదామా, లేకపోతే మీరు చేసిన అప్పుల గురించి మాట్లాడదామా, అప్రజాస్వామికమైనటువంటి మీ దరిద్రపు పరిపాలన గురించి మాట్లాడదామా, ఏ అంశమైనా సిద్ధమని చెప్పి మేము ఇలా వచ్చినాం. నేను ఒక టైం పెట్టినా, మాట మీదకించి నేను వచ్చిన, రాగానే ఆయనకు ఒక దస్తి కూడా వేసిన, మరి అయితే రాలేడు. నేను చెప్పిన సమయానికైతే నేను ఇక్కడ నాకు కనబడతలేడు. మరి రేపొద్దున మేము ఈడ చెప్పినప్పుడు రాలేనటువంటి వాడు, చాతగానటువంటి వాడు, దమ్ము ధైర్యం లేనటువంటి వాడు, ముఖం చెల్లుబాటు కానటువంటి వాడు రేపొద్దున ముఖ్యమంత్రి గారిని సవాల్ చేసేటటువంటి స్థాయి గాని, అర్హత గాని, నైతిక విలువ గాని KTR కు ఉందా అని చెప్పి నేను మాట్లాడుతా ఉన్నా. మరి ఏం ముఖం లేనటువంటి వాడిని నువ్వు ఛాలెంజ్ ఎందుకు నీకు అవసరమా? సో తప్పించుకొని పారిపోకు, అసెంబ్లీకి మీ నాయనని పట్టుకొని రా. మీ నాయనని ఈసారి ఆరోగ్యం సాకులు చెప్పి మాత్రం మళ్ళా కూడా తప్పించేటటువంటి ప్రయత్నాలు చేయకూరి. నీ స్థాయికి మా స్థాయిలో వచ్చిండ్రు సరిపోతుంది. నువ్వు ముఖ్యమంత్రి గారితో ఊహించుకునేటంతటి సినిమా సీను నీకు లేదని చెప్పి మళ్ళొకసారి స్పష్టం చేస్తా.
బీఆర్ఎస్ పాలనలో కృష్ణా గోదావరి నీటి వాటా విషయంలో తెలంగాణకు అన్యాయం జరిగిందని Revanth Reddy రాష్ట్ర హక్కుల కోసం పోరాడుతున్నారని ఆయన అన్నారు. ఈ సందర్భంగా ప్లకార్డులతో గన్ పార్క్ వద్ద Sama Rammohan Reddy బైఠాయించారు. వాస్తవానికి Sama Rammohan Reddy ఒక సబ్జెక్ట్ ఉన్న లీడర్, యంగ్ లీడర్, సబ్జెక్ట్ ఉన్నది, అనర్గళంగా మాట్లాడగలుగుతాడు. ఏదైనా సబ్జెక్ట్ ఇస్తే దాన్ని క్షుణ్ణంగా పరిశీలించి తర్వాత దాని గురించి నీకు పూర్తిగా ఎవరితోనైనా డిబేట్కి సిద్ధం. అయినా KTR కు నిజంగా దమ్ముంటే సామా రామ్మోహన్ రెడ్డితో డిబేట్లో కూర్చోము. అంటే ఏ సబ్జెక్టు దేని మీద కూర్చొని నీ దమ్ముంటే సామా రామ్మోహన్ రెడ్డితో డిబేట్లో కూర్చొని నువ్వు ఏదైతే దొంగ మాటలు చెప్తున్నావో అవి నిరూపించుకో. అర్థమైందా? నిజంగా Sama Rammohan Reddy ఇట్లాంటి వాళ్లకు పార్టీ సముచిత స్థానం కల్పించాలి. ఎందుకంటే పార్టీ కోసం కష్టపడుతున్న వ్యక్తి, కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేనప్పటి నుంచి కూడా పార్టీ నుంచి నోరు విప్పిన వ్యక్తి ఈయన Sama Rammohan Reddy, అద్దంకి దయాకరు, వీళ్ళందరూ పార్టీ కోసం కష్టపడే వ్యక్తులు. ఏంటంటే వీళ్ళందరినీ యూత్ గుర్తుపడతారు. ఏమంటారు, Sama Rammohan Reddy ఫస్ట్ నుంచి కూడా కాంగ్రెస్ తరఫున మాట్లాడుతున్నాడు అని చెప్పేసి ఒక యూత్ చాలామందికి తెలుసు. ఇటువంటి వాళ్ళకు ఏమైనా పదవులు ఇస్తే పార్టీని ఇంకా బలంగా తయారు చేస్తారు. సబ్జెక్ట్ ఉన్న వ్యక్తి కదా, యూత్ లీడరు, సబ్జెక్ట్ ఉన్న వ్యక్తి, ప్రతి ఏ విషయమైనా అనర్గళంగా మాట్లాడగలిగే శక్తి ఉన్నది, సబ్జెక్టు మీద అవగాహన ఉన్నది. ఇలాంటి వాళ్ళకు పదవులు ఇచ్చి ముందుకు తీసుకపోతే పార్టీని కాపాడుకుంటారు, క్యాడర్ను కూడా కాపాడుతారు. వీళ్ళు ఆలోచించుకోవాలి. కాంగ్రెస్ పార్టీలో ఉన్న పెద్దలు కూడా ఇలాంటి వాళ్ళని కాపాడుకుంటే పార్టీ కూడా బలంగా తయారవుతుంది. గుర్తుపెట్టుకోరు. ఆయనకు పదవి ఇచ్చినా ఇయ్యకున్నా పార్టీ కోసం ఫైట్ చేస్తూనే ఉన్నాడు. కాకపోతే ఆయన అడుగుతుండో లేదో తెలియదు కానీ, ఆయన మిమ్మల్ని అడుగుతుండో లేదో తెలియదు కానీ, మేము ఆ ఆలోచన ప్రకారం ఇట్లాంటి వాళ్ళకి ఇస్తే పార్టీ బలంగా తయారవుతుంది. ఎవరికో ఈ కాటికి కాలు చాపే ముసలోళ్ళకు పదవుల కంటే కూడా యూత్కి ఎక్కువ అవకాశాలు కల్పిస్తే పార్టీ వేరే పొజిషన్ ఉంటుంది. గుర్తుపెట్టుకోరు.